అండ్ ఇంకోటి ఏంటంటే ఎక్కువగా ఈ మధ్య కాలంలో ఎక్కువగా చూసుకుంటే ఈ మందు పెడుతున్నారు. సో ఒక వ్యక్తిని మార్చేస్తున్నారు. మనకి అంటే ఇలా ప్రేమలో జరుగుతుంది, ఫ్రెండ్షిప్ మధ్యన జరుగుతుంది, చాలా విషయాల్లో జరుగుతున్నాయి అనమాట. ఈ మందు పెట్టేవనేవి ఉన్నాయంటారా?
మురుగుమందు అంటారు దాన్ని. మరుగుమందు కొంచెం నెత్తిలో పెడతారు తలకి, తర్వాత ఒక చిన్న వస్తువులో పెట్టి కడుపులో అంటే తినే భోజనంలో ఎక్కువ శాతంగా ఇది మాంసాహారంలో పనిచేస్తుంది. అది వచ్చేసి లీవర్ పైన ఎఫెక్ట్ చూపిస్తుంటుంది. అంటే మనిషి కడుపు కొద్దిగా ఉబ్బరంగా ఉండడం, ఆకలి అనేది తగ్గి ఈ మెడలో ఇక్కడ ఈ ప్రాంతం అంటే ఈ కంతల ప్రాంతం ఇక్కడ పైపు నొప్పి అవుతూ ఉంటుంది. వాళ్ళు మార్నింగ్ లేవగానే చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతారు, అంటే ఉంటానా లేస్తానా లేవదా అని. అలాంటి వాళ్ళు చాలామంది వస్తారు. వాటికి మందులు కూడా నేను చాలామందికి ఇస్తాను, చాలామంది వస్తారు కూడా. అలాంటిది జరుగుతుంది ఎక్కడంటే మిత్రమా, మొట్టమొదట ఒక మరుగు మందు, ఒక మురుగు మందు ఏదైనా పనిచేయాలంటే నీకు తెలిసిన వాడు చేస్తేనే పనిచేస్తుంది. ఒక యంత్రం మంత్రం తాంత్రం నేను బాగా చెప్తా వినండి. నిన్ను నమ్మిన వాడు, నిన్ను క్లోజ్గా మానిటర్ చేసిన వాడు మాత్రమే నీ సీక్రెట్లు బయట చెప్పగలడు. ఒకటి నీ ఇంట్లో వాళ్ళు, ఈ ఇద్దరు తప్పితే నీకు మూడో వ్యక్తి ఏది చేయలేడు మిత్రమా. ఒక ఆయుధం తీసుకొచ్చి పొడిస్తే తప్పితే ఈ మంత్ర ఉచ్చారణ పనిచేయదు. ఇది ఒకటి మన శాస్త్ర జ్ఞానాల్లో రాసింది కదా. ఇప్పుడు మూడో వ్యక్తి ఉన్నాడు, ఆ మూడో వ్యక్తిని నువ్వు బాగా నమ్మావు, వీడు పోయి ఏదో చేయాలనో డబ్బులో లేకపోతే ఇంకేదో ఆశించో లేకపోతే ఇంకేదో మోసం చేస్తాడని చెప్తాడు. అప్పుడు నీ దగ్గర ఉన్న అన్ని విషయాలు క్యారీ చేయడం అనేది జరుగుతుంది కదా. అదే వశీకరణ. మురుగు మందు అని పెట్టడం అనేది కూడా ఒక విధంగా వశీకరణ. ఆ వశీకరణ శాస్త్రజ్ఞానాల్లో రాసింది, మన దగ్గర విలువలు ఉన్నాయి. It is now also we are calling it as a psychiatric disorders. మెంటల్గా ఇప్పుడు ఎర్రగడ్డలో ఇస్తుంది కూడా that is ఒక రిహాబిలేషన్స్ అంటాం దాన్ని. అలాంటివి జరుగుతున్నాయి. దానికి మరో పేరే వశీకరణ కదా. దానికి విరుగుడు ఉంది, చాలామందికి ఇస్తాను నేను. చాలామంది ఆ విరుగుడు మందులు వాడతారు, మంచిగా అయిందంటారు. ఇక్కడ జరిగేది ఏంటంటే నీ అనుమతితోనే జరుగుతాయి ఇవన్నీ. నువ్వు ఎందుకు నమ్మాలి అంత తీవ్రంగా, ఎందుకు ఆ దెబ్బ పడేలా చూసుకోవాలి అనేది నీ నిర్ణయం కదా శంకర.
ఎందుకంటే మన దగ్గర ఉన్న వాళ్ళే చేస్తారు కాబట్టి.
చేస్తున్నారు కానీ మనం మనవాడు మోసం చేస్తాడని అనుకోలేము.
ఇందాక మనం అనే క్వశ్చన్కి ఇప్పటికి మళ్ళీ వచ్చింది,
అవతల వ్యక్తి మనోడే అనుకుంటాం మనం, కానీ పాపం పగోడు వాడు మామూలోడు కాదు, పగోడికి పగోడు అని అంటాడు.
కానీ పగోడు.
అది చాలా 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 తప్పు శంకర. చూడండి, వాడికి మర్యాదలు పరమాత్ముడు ఇస్తాడు, కానీ ఇచ్చే సమయం మనం చూడం.
అండ్ స్టార్టింగ్లో మనం చెప్పుకున్నట్టు మంచి ఉంది, చెడు ఉంది అంటారు. అలాగే మీరు మంచిని మీలాంటి వాళ్ళు కొంతమంది ముందుకు తీసుకుంటూ వెళ్తున్నారు. అలాగే చెడును కూడా శుద్ర పూజలు అంటూ చేస్తున్నారు అలా అన్నాం. అంటే ఇప్పుడు మన సర్కిల్లో ఈ దగ్గరలో లేకపోయినా ఆ శుద్ర పూజలు చేస్తూ నేనే దేవుణ్ణి అనుకుంటూ కొంతమంది ఉంటున్నారంట. అలాంటివి ఉన్నాయా?
చూడండి, క్షుద్ర పూజ అనేది అధర్మమైన పూజ సాంప్రదాయంగా మనం మాట్లాడితే. ఈ క్షుద్ర పూజల్లో ఎక్కువ శాతంగా మాట్లాడి చూస్తే శంకర, చెడుని ఎక్కువ ప్రోత్సహించడం. ఉదాహరణకి ఒక స్నేహితుడిని ఇంకో స్నేహితుడు మోసం చేసి వాడు బాగుపడకూడదు, వాడి అంతు చూడాలి, మీరు దానికి ఏమైనా కావాలి అంటే నేను ఇవి తెచ్చి అవి తెచ్చిస్తా అంటే కూర్చొని చేసేది క్షుద్ర పూజ. క్షుద్ర అనేది ఏంటంటే మిత్రమా, ఒక గాలి ఆత్మ ప్రయోగం అన్నమాట. క్షుద్ర పూజ చేసిన తర్వాత ఒక వ్యక్తిని ఏం చేస్తారంటే కంప్లీట్గా క్లోజ్ మానిటరింగ్ చేస్తారు. వాడు ఎక్కడ పోతున్నాడు, ఏం చేస్తున్నాడు, ఏం తింటున్నాడు, ఎప్పుడు పడుకుంటున్నాడు, ఇవన్నీ ఒక వ్యక్తి ద్వారా తెలుసుకొని వాడు ఎక్కడ దింపాలో బాణాన్ని అక్కడ దింపుతాడు. అలా కొంతమందికి ఆరోగ్య పరిస్థితులు చెడిపోయి ఇబ్బందులు పడతారు. మన సంప్రదాయంలో క్షుద్ర పూజలకి కూడా విలువ ఉంది, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే దేవాది దేవతలలో కాళికామాతలో ఒక రూపాన్ని పెట్టుకొని పూజిస్తారు వాళ్ళు కూడా క్షుద్ర పూజలు చేసేటోళ్ళు. కాబట్టి క్షుద్ర పూజల్లో శాస్త్ర గ్రంథాల్లో చోటున్నదనే అర్థం. అయితే ధర్మంగా పరమాత్మని పూజించి ఎవరి కులదైవాన్ని ఎవరి ఇలవెల్పులను పూజించుకుంటారో శంకర, అలాంటి వాళ్ళపై క్షుద్ర పూజలు పనిచేయవు. ఎవడైతే నిజంగా బలహీనుడు ఉంటాడో వాడిపై పనిచేస్తాయి. దేవుడే లేడు, నీది నాకెందుకు సమస్య, నాకా సమస్య, నీ ముందు ఒక ఆడపిల్లని ఎవరైనా హరాస్ చేస్తానో, లేకపోతే ఇంకెవరైనా కొడుతుంటేనో, ఇంకేదైనా కొడుతుంటేనో, నీకు వాళ్ళని ఆపే ఫ్లెక్సిబిలిటీ ఉన్నా కూడా ఆపవు చూడు, అలాంటి వాడిపైన పనిచేస్తాయి ఇవన్నీ. మరి పంచభూతాలు అంటే అవే కదా శంకర. నీకంటూ సహాయం చేసే అవకాశం ఉన్నప్పుడు చేయను. ఇప్పుడు చేతనైతే ఒకడికి అన్నం పెట్టు, అన్నం పెట్టలేని పరిస్థితిలో ఉంటే ఒక రూపాయి ఒక చేతిలో ఇవ్వు, లేదా ఎవరైనా ఎక్కడ చేస్తే స్వామి ఆడ అన్నదాన కార్యక్రమం పెడుతున్నారని చెప్పిన మాట సాయం చేస్తే సరిపోద్ది కదా, చేతులతో సాయం చేయాల్సిన అవసరం లేదు. ఈ చేతబడులు క్షుద్ర పూజలు వశీకరణలు ఎవరి మీద పనిచేస్తాయంటే మిత్రమా, ఎవడైతే బలహీనుడో వాడిపైనే పనిచేస్తాయి. బలవంతుడు ఎవడిక్కడ అంటే మిత్రమా, దేవుడి గుడికి వెళ్ళి దేవుడిని నమ్మి ఇంట్లో అమ్మ నాన్నకి భార్యకి అందరికీ సరిసమానమైన విలువలు ఇచ్చి, ఈ మాలలు ఇలాంటి అలాంటి దేవుడు ఉన్నాడు, సంప్రదాయం గొప్పది, మనం గొప్ప వాళ్ళని నమ్మే వాళ్ళపైన పనిచేయవు. ఎందుకంటే ఒక బలహీనుడు బలవంతుడిని కొట్టడు కదా శంకర. క్షుద్ర పూజల్లో కొట్టేదంతా బలహీనుడిని బలహీనుడు కొట్టడం, బలవంతుడు కొట్టడం. అది కూడా ఒక చనిపోయిన ఒక, మీరు అన్నారు మనం మొదట్లో ప్రశ్న, ఈ గాలి ఎలా పోతుంది స్వామి, తిరుగుతారంట కదా అని అంటున్నారు కదా, ఈ తిరిగే గాలిలన్నీ ప్రయోగించేటోళ్ళు ఈ మహానుభావులు. మళ్ళీ వాళ్ళు బాగుపడినట్టు చరిత్ర లేదు శంకర. శంకరుడే వరాలు ఇచ్చాడు రాక్షసులకి, బాగా గుర్తుపెట్టుకోండి. మరి ఒక రాక్షసుడన్నా ఇంకా బతుకున్నాడా? మరణం లేదని కోరుకున్నారు కదా వాళ్ళు. అదే రాక్షసులు ఏమని కోరుకున్నారంటే మొత్తం దేవాది దేవతలని భూమండలాన్నే నాశనం పట్టించాలని. మరి వాళ్ళకి వరం ఇచ్చింది కూడా ముల్లోకాధిపతి అంటే శివుడు వరం ఇచ్చిండు. అలాంటి వరమే వీళ్ళ మీద పని చేయలేదు, శుద్ర పూజలు చేసేటోళ్ళ మీద. గొప్ప వరం ఇచ్చిండు, గొప్పగా బతకమని ఇచ్చిండు. అలాంటి యొక్క బతుకునే బతకలేక ఆ జీవితాన్ని భ్రష్టు పట్టించుకున్న ఈ క్షుద్ర పూజలు చేసే వాళ్ళు బాగుపడతారా మిత్రమా? ధర్మమే గెలుస్తుంది కానీ ఏ రోజు అధర్మం గెలవదు. న్యాయమే మనకు నిలబడి ముందుకు తీసుకెళ్తుంది కానీ అన్యాయం తీసుకెళ్ళదు. కొంచెం వెనుక
ధర్మ అధర్మాల మధ్యలో ఒక అమాయకులు బలైపోతారు కదా,
విధముగా బలవుతున్నారు. నేను ఇందాక చెప్పింది అదే, కలియుగంలో the most powerful weapon and we have to write in every corner of the roads. మోసం చేసిన వాడు కలియుగంలో గొప్పవాడు, మోసపోయిన వాడు బలహీనుడు, పిచ్చవాడు. కానీ బాగా గుర్తుపెట్టుకోండి, మోసం చేసిన వాడే అత్యధికంగా జీవితంలో అనుభవాన్ని, రోగాలు, అష్టరోగాలు, మొత్తం ఒక వంశాన్ని మొత్తం నాశనం చేసుకుంటున్నాడు మోసం చేసిన వాడు. తెలివైన వాడు నిన్ను నమ్మిన వాడిని మోసం చేశాడు. బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరిని మోసం చేశాడు? నిన్ను నమ్మిన వాడిని. నీవు నాకు స్నేహితుడివి, అన్నవి, తమ్ముడివి అని నా ఇంట్లో తీసుకొచ్చి నా అక్క చెల్లెల మధ్యలో కూర్చోబెట్టి అన్నం పెట్టిన వాడిని మోసం చేశావు. నువ్వు ఎలా కలియుగంలో అత్యంత పవర్ఫుల్ వెపన్ అవుతావు? అత్యంత బస్టు పట్టిన జీవితాలు. కానీ మోసపోయిన వాడు నిజంగా బలవంతుడే. ఎందుకంటే నమ్మిండు కదా నిన్ను ఆర్నిశలు నా స్నేహితుడు, నా వాడు, నా మనిషి అని. అలాంటి వాడిని నువ్వు తడిబట్టతో పెట్టి అలా గొంతు నుమ్ములేసావు. చనిపోయాడే అనుకుందాం ఉదాహరణకి, కానీ చంపింది నా స్నేహితుడనే కళ్ళు మూసుకున్నాడు. కానీ కళ్ళు మూసి చనిపోయిన తర్వాత తెలిసింది అత్యంత ముఖ్యమైన శత్రువు వీడని. అలాంటి చీడపురుగుల్ని ఇంటి దరిదాపులో కాదు మిత్రమా, కనీసం వీధి చివరలా నినచబడద్దు. అంటే వాడు మోసం చేసేదాకా నువ్వు కనిపెట్టే స్థితిలో ఉండకూడదు అంటున్నాను నేను. కనిపెట్టాలి, ఈయన కన్ను చూపు ఎక్కడుంది, ఆడవాళ్ళతో మాట్లాడుతున్నప్పుడు ఎలా మాట్లాడుతున్నాడు, కళ్ళల్లో కళ్ళు వెళ్ళి మాట్లాడుతున్నాడా, లేకపోతే కొద్దిగా కిందికి దిగి మాట్లాడుతున్నాడా, ఏదైనా చూసి మాట్లాడుతున్నాడా, ఇది గమనించాలి. మగవాళ్ళని కూడా చాలామంది మీరు చూడండి మిత్రమా, ఒక రకంగా మాట్లాడేస్తారు వాళ్ళు, తక్కువగా అంచనా చేసే కన్ను సైగలు, ఒక విధంగా నిన్ను ఇట్లా ఇలా ఎలా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఓపెన్ అవుతుందా కాదా, లేదు స్ట్రేట్ ఫార్వర్డ్ మాట్లాడాలి. తీయగా మాట్లాడిండు కదా అని చెప్పి మంచోడు అనుకుంటే మోసమే శంకర, గట్టిగా మాట్లాడిండు కదా అని చెప్పి మోసగాడు అనుకోకూడదు. అవసరం ఉన్నదే మాట్లాడిండు అని అనుకోవాలి. రఫ్ అండ్ టఫ్గా ఎవడైతే మాట్లాడతాడో వాడే నిజమైన వాడు, కోపంగా మాట్లాడిన వాడే నిజమైన వాడు. మెత్తగా మాట్లాడిన వాళ్ళందరూ శుతిమెత్తగా మనకి ఇబ్బంది పెడుతున్నారు శంకర. ఇందులో మెత్తగా మాట్లాడిన వాళ్ళు కూడా మంచోళ్ళు ఉన్నారు, లేరని కాదు, కానీ తెలుసుకోవాలి.